చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, రామణన్న నాయకత్వం. జై టీడీపీ, జై జై టీడీపీ.
పులివెందుల మరియు ఒంటిమిట్ట జరిగిన ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగితే ఎలా ఉంటుంది అనే దానికి ఒక ఉదాహరణ, తెలుగుదేశం పార్టీకి మిగతా పార్టీలకు కూడా ఒక ఉదాహరణ. కాబట్టి ఇది ఒక పెద్ద ఘన విజయం. ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిందంటే ఏ ఎలక్షన్ కూడా ఆ ప్రజలు స్వచ్ఛంగా ఓటేస్తే ప్రజల తీర్పు ఎట్లా ఉంటుంది అనే దానికి కూడా పులివెందుల మరియు ఒంటిమిట్ట ఒక ఉదాహరణ. అలాగే నా సేవలను గుర్తించి పార్టీ ఆవిర్భావం నుంచి నేను తెలుగుదేశం పార్టీలో పనిచేసిన, అలాగే ఇంతవరకు కూడా ఎన్నో విజయాలు వరించినాయి, ఎన్నో అపజయాలు వరించినాయి. నా సేవలు గుర్తించి చంద్రబాబు నాయుడు అయితేనేమి, నారా లోకేష్ నాయుడు అయితే నారా లోకేష్ గారు అయితేనేమి, రాంప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి నాకు రాష్ట్ర స్థాయిలో చైర్మన్ పోస్ట్ కేటాయించినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ మరింత ముందుకు తీసుకుపోయేదానికి నా సాయశక్తులా కృషి చేస్తానని నేను సభ ఈ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను. నేను కూడా వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడే ఈ సంబేపల్లి గ్రామ పంచాయతీకి పోటీ నామినేషన్ వేసేటప్పుడు ఎంత ఇబ్బంది పడినానో నాకు తెలుసు. అది ఆ ప్రభుత్వంలో మేమైతే ఇట్లా దౌర్జన్యాలు ఇట్లా చేసి గెలుచుకుంటే మనస్తత్వంగా తెలుగుదేశం పార్టీకి వాళ్ళు మీకు మేము నామినేషన్లు వేపి లేదు, మమ్మల్ని ఏ ఎక్కడ స్టేట్లో ఎక్కడ నామినేషన్లు అనేటివి జరగల వాళ్ళ ప్రభుత్వంలో. ఇక్కడ పులివెందులో అయితేనేమి, నీకు ఒంటిమిట్టలో ఏమి ప్రజాస్వామ్య పద్ధతిలో నామినేషన్లు వేసినారు. తర్వాత అలాగే ఓటింగ్ జరిగింది. ఓటింగ్లో వాళ్ళు వాళ్ళు ఎందుకు గతంలో అంతా రిగ్గింగులు చేసుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు ప్రజాస్వామ్య పద్ధతిలో ఓట్లు వేసినారు కాబట్టి వాళ్ళ బండారం ఆడ బయటపడింది. కాబట్టి వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా కూడా మేము నామినేషన్లు వేసినారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగినాయి కాబట్టి ప్రజలంతా మా వైపు ఉండారు. నా మా పార్టీ సమాధానం కూడా ఇదే, ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేసినారు, వాళ్ళకి డిపాజిట్ లేకుండా గెలిపించడం కూడా జరిగింది. ఇదే ఉదాహరణ.
ఈరోజు సంబేపల్లి మండల కేంద్రంలో ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహం దగ్గర పులివెందుల్లో అయితేనేది, ఒంటిమిట్టలో అయితేనేది తెలుగుదేశం పార్టీ జడ్పీటీ సభ్యులు ఘన విజయం సాధించారు. పెద్దలు నాగేశ్వర నాయుడు చెప్పినట్టు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే కడప జిల్లా కానీ అన్నమయ్య జిల్లా కానీ ఏ విధంగా ఫలితం ఉంటుంది అనేది ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రజల మనసులు గెలుచుకొని ఏ విధంగా ఘన విజయం సాధించేందుకు ఉదాహరణ. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా ఇదే విధంగా ప్ర ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినట్టయితే కనుక ఖచ్చితంగా నూటికి తొంభై శాతము అన్ని స్థానాలు మేము కైవసం చేసుకుంటామని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఒంటిమిట్ట పులివెందుల తీసుకున్నట్టయితే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, లోకల్గా గౌరవ మంత్రివర్యుల ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ఈ అభివృద్ధి పనుల విషయానికి వస్తే ఎన్నో విధంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మనకు రాయచోటి నియోజకవర్గానికి వస్తే కాలువలు, హంద్రీనీవా కాలువలు కానీ, జరికోన ప్రాజెక్టు కానీ, అదేవిధంగా శ్రీనివాసపురం రిజర్వాయర్ కానీ, వెల్లిగల్లు ప్రాజెక్టు కానీ, మిగతా ఇరిగేషన్ పనులు కానీ, అన్నీ ఇంకా రోడ్లు, నీటి సౌకర్యము, బోర్లు, ఎక్కడైనా కరువు ఉన్నట్టయితే బోర్లు ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు, కడప జిల్లా ప్రజలు, అన్నమయ్య జిల్లా ప్రజలు ఇవన్నీ కూడా వాళ్ళ మనసులో పెట్టుకొని నిన్న ఆ ఆ ఫలితమే నిన్న ఓట్లు ఈరోజు ఫలితం అని మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా సంక్షేమం విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఇంటికి, ప్రతి పేదవానికి, ప్రతి మహిళకు ఎన్నో మేలు జరుగుతున్నాయి. దాంట్లో తల్లికి వందనం అయితేంది, అన్నదాత సుఖీభవ అయితేంది, ఇంటింటికి వృద్ధాప్య వితంతు పెన్షన్లు అయితేంది, ఒకటో తేదీ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు అయితేంది, ప్రతి ఒక్కటి సూపర్ సిక్స్లో భాగంగా ఆయన ఏం చెప్పాడో ప్రతి ఒక్కటి నెరవేర్చుకున్న మనిషి, నెరవేర్చుకున్న మహానాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నా. అదేవిధంగా లోకల్గా రాయచోటి నియోజకవర్గంలో కూడా రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రివర్యులు ఎంతో కష్టపడి ప్రతి నిమిషం అనునిత్యం ప్రజల్లో నిరంతరంగా ఉంటూ ఆయన అభివృద్ధికి కృషి చేస్తున్నారని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సంబేపల్లి మండల విషయానికి వస్తే ఇక్కడ బీసీ ఓటర్లు ఎక్కువ, దానిలో కూడా పాలయగిరికి సంబంధించినటువంటి నాయన వారికి సంబంధించినటువంటి ఎంతోమంది బీసీ వెనకబడిన తరగతులు ఉన్నారు, వెనకబడిన ప్రజలు ఇంకా ఉన్నారు. దాటు అన్నమయ్య జిల్లాలో, కడప జిల్లాలో, రాయలసీమ రాయలసీమ ప్రాంతంలో ఒక మంచి నాయకుడిని గత నలభై ముప్పై నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ ప్రాణంగా పోరాడుతున్నటువంటి వ్యక్తి నాగేశ్వర నాయుడు గారు. ఆయన సేవలు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, మండిపల్లి రాంప్రసాద్ గారు కానీ అందరూ కూడా ఆయనకు ఒక మంచి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి ఇవ్వడం అనేది సంబేపల్లెకు గర్వకారణము, రాయచోటి తాలూకు గర్వకారణం నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.